నమస్తే, welcome to Telangana Capital News. Bejjanki మండలంలో పలువురు బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ సర్పంచులు, వివిధ కుల సంఘాల నేతలు వారు అనుయాయులతో పెద్ద ఎత్తున మంగళవారం కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. మండల కేంద్రం బెజ్జంకికి చెందిన మాజీ సర్పంచులు దేవనపల్లి మంజుల, దేవనపల్లి శ్రీనివాస్, తిమ్మాయపల్లి మాజీ సర్పంచ్ కావ్య లింగారెడ్డి, బెజ్జంకి క్రాసింగ్ మాజీ సర్పంచ్ రాజయ్య, మండల పద్మశాలి సంఘం అధ్యక్షులు మత్స శేఖర్, మామిడి జయరాములు, బూరా మధుసూదన్ల ఆధ్వర్యంలో మండలంలోని పలువురు పద్మశాలిలు, దండ్ల సురేష్ ఆధ్వర్యంలో వడ్డెర సంఘం నేతలు, ఆయన అనుచరులు ధోని నర్సింగం, శ్యామ్ల ఆధ్వర్యంలో ఆర్య క్షత్రియ సంఘం నాయకులు పలువురు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారందరికీ ఎమ్మెల్యే పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. బెజ్జంకి కాంగ్రెస్ లో వీరందరి చేరికతో బెజ్జంకి మండలంలో బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ గా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అందరూ కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముకీసా రత్నాకర్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్ష ఉపాధ్యక్షులు ఒగ్గు దామోదర్, లింగాల శ్రీనివాస్, చెప్పాల శ్రీనివాస్ గౌడ్, రావుల నరసయ్య, అక్కరలేని పోచయ్య, జేల్లా ప్రభాకర్, మానాల రవి, ధోని వెంకటేశ్వరరావు, పెక్కుమంది కార్యకర్తలు పాల్గొన్నారు.
కోట హనుమన్లు. తొమ్మిది సత్య. ఆడెం సత్య. ఉత్తమ్ శ్రీనివాస్.
విజయ్, ఇటు చూడు విజయ్.
నాగేందర్. బన్నీ. సురేష్. నవీన్. నవీన్. లక్ష్మణ్.
చేయి పెట్టకు ఊరికే.
మంచిగా చూసుకోవాలి.
అది.
గోలి కిష్టయ్య, ఎంగళ రఘుపతి, చరాల మల్లేశం, బూర్ల ప్రభాకర్, జక్కన్ సత్యనారాయణ, నడవే చరాల మల్లేశం, మంచికట్ల తిరుపతి, ఆ మండలి మొత్తం మండలి పడి దాసరి కనకయ్య, డాక్టర్ శ్రీనివాస్, కూర శంకరయ్య, కూర రాములు, కూర రమేష్, కూర మనోహర్, కూర రామస్వామి, కూర తిరుపతి.
స్పెషల్ కార్డు ఇస్తారు.
స్పెషల్ కండువా జర స్పెషల్ మనిషి ఇవ్వాలి,
యూత్ కాంగ్రెస్ ఏంది అది?
స్పెషల్ మనిషి ఇవ్వాలి.
నువ్వు జరిగితే ఫోటో వస్తుంది కొంచెం. ఓకేనా?
బెజ్జంకి మండలంలోని వివిధ గ్రామాల నుండి సర్పంచులు, ఎక్స్ సర్పంచులు, వార్డు మెంబర్లు, మరి కుల సంఘాల నాయకులు అందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరినీ కూడా హృదయపూర్వకంగా కాంగ్రెస్ కుటుంబంలోకి ఆహ్వానిస్తూ వాళ్ళని అభినందిస్తూ ఉన్నాను. వాళ్ళందరూ కూడా రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో వెలిచాల రాజేందర్రావును గెలిపించాలని, ఒక మంచి మనసుకి ఓటేయాలని, ఈ నియోజకవర్గంలో అన్ని విధాల వాళ్ళు అభివృద్ధి చేస్తారని నమ్మి రాహుల్ గాంధీ గారు కూడా ప్రధానమంత్రి కావాలన్న కోరికతోని ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వివిధ పార్టీల నుండి వచ్చి మరి గత పార్టీలో ఉన్నటువంటి ఎంపీగా ఉన్నటువంటి వినోద్ కుమార్ స్థానికేతరుడు, ఒక వలసవాది, ఆయనను ఇక్కడ ఉంచొద్దు, మాకు అవసరం లేదు, ఆయన 5 ఏళ్లలో ఈ యొక్క పార్లమెంట్ నియోజకవర్గంలో ఏమీ కూడా చేయనటువంటి వ్యక్తి అని ఈరోజు థర్డ్ ప్లేస్కు నెట్టేసినారు. ఇక బండి సంజయ్ చదువు సంధ్యలు లేవు, మాట మర్యాద లేదు, ఎవరిని పడితే వాళ్ళను ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం, ఏమనంటే గుళ్ళు గోపురాలే కానీ ప్రజలకు అవసరమైనటువంటి బడుల గురించో బడుగు వర్గాల గురించో ఎప్పుడు కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. కాబట్టి అందురించే ఈరోజు టీఆర్ఎస్ నుండి, బీజేపీ నుండి, వివిధ పార్టీల నుండి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. తప్పకుండా వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన వెలిచాల రాజేందర్ రావు యొక్క అభ్యర్థిత్వాన్ని సమర్థిస్తూ ఆయనను బలోపేతం చేయాలి, ఆయన ఎన్నుకోవాలి, ఎన్నికల్లో గెలిపించాలన్న లక్ష్యంతో వాళ్ళు వచ్చినారు. వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మరి అందరూ కూడా మేధావులు చెప్తా ఉన్నారు, ప్రజాస్వామ్యంలో ఇది చిట్ట చివరి ఎన్నిక, మోడీ గెలిస్తే మళ్ళీ ఎన్నికలు రావు, ఈ ప్రజాస్వామ్యం ఇంతటితో సమాప్తం, అదేవిధంగా రాజ్యాంగాన్ని కూడా వాళ్ళు మారుస్తా అంటున్నారు. కాబట్టి నేను ఒకటే ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, రిజర్వేషన్లు ఉంచమని నిన్న బండి సంజయ్ చెప్పినాడు, మొన్నటి రోజు అమిత్ షా చెప్పినాడు. ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ఈబీసీ కానీ, మైనారిటీ వర్గాలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్లను తుంగలో తొక్కుతాం, మేము సమాప్తం చేస్తున్నాం, మేము ఇవ్వము ఇక చాలు అని అంటున్నారు. మరి రేపు ప్రొద్దున అంటే బీద వర్గాల ప్రజలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు ఏ విధంగా చదువుకు, విద్యకు, వైద్యానికి, ఉద్యోగానికి దూరం చేయాలో ఒక కంకణంతో, ఒక మనువాద సంస్కృతితో వస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి నేను ఒకటే బడుగు బలహీన వర్గాల ప్రజలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, ఓబీసీలకు, అగ్రవర్ణాల్లో ఉన్న పేదవాళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అగ్రవర్ణాల కుటుంబాలకు కూడా పేద ప్రజలను బ్రతికించండి, ప్రజాస్వామ్యాన్ని బ్రతికించండి. మరి మోడీని గద్దె దించాలని మీరందరూ కూడా చేతి గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుతూ మీకు.